ప్రపంచానికి బంగారం, వెండి కరిగించడం తెలుసు. కానీ ఒక లోహం ఎవరూ కనుగొనలేకపోయారు. అదే ఆ, జస్తా, ఇంగ్లీష్లో జింక్. ఇది వింత లోహం. వేడి చేస్తే కరగదు, ఆవిరిగా మారి గాల్లో కలిసిపోతుంది. దీనిని అర్థం చేసుకోవడానికి ఐరోపాకు శతాబ్దాలు పట్టింది. కానీ రాజస్థాన్లోని జావర్లో రెండు వేల ఏళ్ల క్రితమే మేము సాధించాం. మా రహస్యం ఇదే. జింక్ రాయి, బొగ్గు వేసి పాత్రను పూర్తిగా మూసేశాం. ఈ పాత్రలు నిటారుగా లేవు. మేము వాటిని కొలిమిలో తలక్రిందులుగా ఉంచుతాము. ప్రపంచంలో మొదటిసారి స్వేదనం జరిగింది. మేము ఆవిరిని క్రిందికి తీసుకువచ్చాము.
చల్లబడగానే బొట్టు బొట్టుగా శుద్ధమైన జింక్ పుట్టింది.
ప్రపంచం అంధకారంలో ఉన్నప్పుడు భారత్ శాస్త్రజ్యోతి వెలిగించింది. ఇంకా ఇలాంటి భారతీయ విజ్ఞానం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.